అందరికీ నమస్కారం. ఈ గోవిందనామామృతం నాలుగవ భాగం గోవిందనామాలకి అర్థాన్ని తెలుపుతూ ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాను. దీనికి ముందు ఒకటి రెండు మూడు భాగాలు, దాని కంటిన్యూ ఈ నాలుగవ భాగంగా ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ప్రేక్షకులకందరికీ ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియోను చూసిన వారంతా లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam channel తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద. వానరులు అంటే కోతులచే సేవించబడిన వాడైన శ్రీరాముడు అని అర్థం. వారధి బంధన గోవింద అనగా వారధిని నిర్మించిన వాడు అని అర్థం. రావణాసురుడు సీతమ్మ తీసుకెళ్లి లంకలో ఉంచిన తర్వాత సముద్రం పైన వానరుల సహాయంతో వారధిని నిర్మించారు కనుక వారధి బంధన గోవింద. ఏడు కొండలవాడ గోవింద. ఏడు కొండల పైభాగంలో శ్రీనివాసుడిగా వెలిసిన స్వామి కనుక ఏడు కొండలవాడ గోవింద. ఏకస్వరూప గోవింద. ఏకానగా ఒకటి, స్వరూపం అనగా ఆకారం, అంటే ఒకే ఆకారాన్ని కలిగినటువంటి వాడు అని అర్థం. శ్రీరామ కృష్ణ గోవింద. శ్రీరాముడు శ్రీకృష్ణుడు అయిన శ్రీ మహావిష్ణుమూర్తి అని. రఘుకుల నందన గోవింద. రఘుకులమనగా రఘువంశం, నందన అనగా కుమారుడు. శ్రీరాముడు రఘువంశంలో జన్మించారు కనుక రఘుకుల నందన గోవింద. ప్రత్యక్ష దైవ గోవింద. ఉన్నది ఉన్నట్లు కనిపించటమే ప్రత్యక్షం. శ్రీ మహావిష్ణుమూర్తి కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా కనిపిస్తున్నారు. పరమదయాకర గోవింద అంటే భక్తుల పట్ల మిక్కిలి దయ కలిగిన వారు అని శ్రీ మహావిష్ణుమూర్తి అని అర్థం. గోకు గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్ర కవచధర గోవింద అంటే వజ్రాలతో తయారు చేసిన కవచాన్ని ధరించిన వారు. వజ్రాన్ని కొయ్యాలంటే వజ్రమే ఉపయోగించాలి. అటువంటి వజ్ర కవచాన్ని ధరించిన శ్రీహరిని ఎవ్వరూ ఎదిరించలేరు. అందుకే వజ్ర కవచధర గోవింద. వైజయంతిమాల గోవింద. వైజయంతిమాలను రత్నాల హారాన్ని ధరించిన వారు శ్రీహరి కనుక వైజయంతిమాల గోవింద. వడ్డీ కాసులవాడ గోవింద. వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులకు వడ్డీలు కట్టి లక్ష్మీదేవిని తన వక్షస్థలంపై ఉంచుకున్నారు. అంటే వెంకటేశ్వర స్వామి తన వివాహం కోసం కుబేరుని వద్ద ధనాన్ని అప్పుగా తీసుకున్నారు. ఆ అప్పుకు వడ్డీలుగా కలియుగంలో భక్తులు సమర్పించే కానుకలన్నీ కుబేరుడికి చెల్లిస్తున్నారు కనుక వడ్డీ కాసులవాడ గోవింద. వసుదేవతనయ గోవింద. దేవకీ వసుదేవులకు శ్రీ మహావిష్ణుమూర్తి కుమారుడిగై జన్మించడం వలన వసుదేవతనయ గోవింద.
బిల్వ పత్రార్చిత గోవింద. బిల్వపత్రాలు అంటే మారేడాకు. బిల్వ పత్రాలలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉన్నది కనుక బిల్వ పత్రాలతో ఎవరైతే పూజిస్తారో శ్రీహరి చాలా ప్రసన్నుడవుతారు. అందుకే బిల్వ పత్రార్చిత గోవింద. భిక్షుక సంస్కృత గోవింద. పూర్వకాలంలో మహర్షులంతా శ్రీహరిని గీతాలని గానం చేస్తూ, శ్రీహరిని శృతిస్తూ, నిరంతరం శ్రీహరి నామజపం చేస్తూ గడిపేవారు. అందుచేత భిక్షుక సంస్కృత గోవింద. శ్రీపుం రూప గోవింద అనగా శ్రీ రూపాన్ని ధరించినటువంటి పురుషుడు. శివకేశవమూర్తి గోవింద. శివ అనగా శంకరుడు, కేశవ అనగా హరి. శివ కేశవులకి ఇద్దరికి తేడా లేదు. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. బ్రహ్మాండ రూప గోవింద. చాలా గొప్పగా ఉన్నటువంటి రూపం. ప్రపంచానికి పరబ్రహ్మయే కారణమగుడచే పరమాణువు నుండి మొదలుకొని ప్రతి వస్తువులోనూ నిండి ఉన్న వాడగుడచే బ్రహ్మాండ రూప గోవింద. భక్త రక్షక గోవింద అనగా భక్తితో ప్రార్థించే వారికి రక్షించేవాడు అని అర్థం. నిత్య కళ్యాణ గోవింద. కళ్యాణం అనగా శుభాన్ని కలిగించేది. కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు తిరుమలలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతుంటుంది. స్వామివారికి కళ్యాణ చక్రవర్తిగా విరాజిల్లుతున్నారు. శ్రీవారికి నిత్య కళ్యాణోత్సవాలు స్వీకరిస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. కనుకనే నిత్య కళ్యాణ గోవింద. నీరజనాభ గోవింద. నీరజం అనగా నీటి నుంచి పుట్టిన తామర పువ్వు, నాభి అనగా బొడ్డు. శ్రీహరి యొక్క నాభి నుంచి తామర పువ్వు ఉద్భవించగా ఆ తామర పువ్వు నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. కనుకనే శ్రీహరిని నీరజనాభుడు, కమలనాభుడు, పద్మనాభుడు అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. హాతీరామ ప్రియ గోవింద. హాతీరామ బాబా శ్రీ వెంకటేశ్వర స్వామికి గొప్ప భక్తుడు. ఎప్పుడు ఆయన ఆనంద నిలయంలోనే స్వామివారిని దర్శిస్తూ ఆయన ధ్యానంలోనే గడుపుతూ నిరంతరం స్వామితోనే కాలాన్ని గడుపుకుంటూ ఆయన్ని స్మరించుకుంటూ ఆయనతోనే సంభాషిస్తూ ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉండేవాట. వారంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. అందుకనే హా హాతీరామ ప్రియ గోవింద. హరి సర్వోత్తమ గోవింద. శ్రీహరి సర్వవ్యాపి, బ్రహ్మాది దేవతలందరిలోనూ ఉత్తముడు. ఎవరు ఏ వరాలు ఇచ్చినా ఆ వరా వరాలకు అనర్థాలు దారి తీయకుండా కాపాడేవాడు. సాక్షాత్ పరమేశ్వరుడే పార్వతీదేవికి శ్రీహరి అవతారమైన శ్రీరామ అవతారంలోని రామ మంత్రాన్ని ఉపదేశించారు, శ్రీహరిని కీర్తించారు. అటువంటి సర్వోత్తముడు శ్రీహరి. అందుకే హరి సర్వోత్తమ గోవింద. జనార్దనమూర్తి గోవింద. కేశవనామాల్లో జనార్దనమూర్తి అన్నది ఒక నామం, అందుచే జనార్దనమూర్తి గోవింద.
జగత సాక్షి రూప గోవింద.
జగత్తులో అంటే సృష్టిలో ప్రతి అణువులో భగవంతుడున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోనూ శ్రీహరి ఉన్నాడు. అన్నిటికీ ఆయనే సాక్షి. కనుక ఆయన్ని జగత సాక్షి రూప గోవింద.
అభిషేక ప్రియ గోవింద అనగా ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పళ్ళ రసాలు, గంధం మొదలైన పదార్థాలతో అభిషేకం అంటే శ్రీవారికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి కూడా అనగా అభిషేక ప్రియ గోవింద. ఆపద నివారణ గోవింద అనగా ఆపదల నుంచి రక్షించువాడు అని అర్థం. రత్న కిరీట గోవింద, నవరత్నములతో తయారు చేయబడినటువంటి కిరీటాన్ని ధరించిన స్వామి అని రత్న కిరీట గోవింద. రామానుజ గోవింద, రామానుజుడు మతోద్ధారకుడు. దీనిలో భాగంగా అతడు విష్ణువును ఎప్పుడూ శృతిస్తూ సేవిస్తూ ఉండేవారు. రామ అనుజ అంటే రాముని యొక్క తమ్ముడు అని అర్థం. స్వయం ప్రకాశ గోవింద, సూర్యుడు స్వయంగా తనంతట తానే ప్రకాశిస్తాడు. అలాగే స్వామి కూడా స్వయం ప్రకాశకుడు కనుక స్వయం ప్రకాశ గోవింద. ఆశ్రిత పక్ష గోవింద, ఎవరినైతే తన్ని ఆశ్రయిస్తారో వారి పక్షాన ఉండేటువంటి వాడు. నిత్య శుభప్రద గోవింద, ప్రతిరోజు శుభాలను ప్రసాదించేవాడు. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్మరిస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉంటే దేవుడు తోడుగా ఉండి విజయాలను ప్రసాదిస్తాడు. అందువలన నిత్య శుభప్రద గోవింద. నిఖిల లోకేశ గోవింద, అన్ని లోకాలకి అధిపతి సర్వాంతర్యామి అగుట చే శ్రీహరిని నిఖిల లోకేశ గోవింద. ఆనందరూప గోవింద, శ్రీనివాసుడు ఎల్లప్పుడూ మందస్మిత సుందర వదనార విందుడు. ఆచ్యంతరహిత గోవింద, ఆది అనగా మొదలు, అంతం అంటే చివర, మొదలు చివర లేనివాడు, ఎల్లప్పుడూ సర్వకాల సర్వావస్థల యందు ఉండే ఉండేటువంటి వాడు. ఇహ పరనాయక గోవింద, ఇహ అంటే భూలోకం, పర అంటే పరలోకం. ఈ రెండు లోకాలకి అధినాయకుడు శ్రీహరి కనుకనే ఇహ పరనాయక గోవింద. ఇభ రాజ రక్షక గోవింద, ఇభం అనగా మదపుటేనుగు, ఇభ రాజ రక్షక అనగా గజరాజును రక్షించువాడు అని అర్థం. పరమదయాళు గోవింద అనగా మిక్కిలి దయ కలిగినటువంటి వాడు. పద్మనాభహరి గోవింద, నాభి అనగా బొడ్డు, పద్మమును నాభియందు కలవాడు కనుక పద్మనాభహరి గోవింద. తిరుమల వాస గోవింద, తిరుమల క్షేత్రంలో శ్రీనివాసుడి పేరుతో శ్రీహరి కొలువై ఉండటం చేత తిరుమల వాస గోవింద. తులసి వనమాల గోవింద, తులసి దళములతో తయారు చేయబడేటువంటి మాలలు శ్రీహరికి చాలా ఇష్టం కనుక తులసి వనమాల గోవింద. శేషాద్రి నిలయ గోవింద, ఏడుకొండలు అయిన శేషాద్రి కొండపై నిలిచిన వెంకటేశ్వర స్వామికి శేషాద్రి నిలయ గోవింద. శేష సాయి గోవింద, శ్రీహరి ఆదిశేషుపై పవళిస్తారు కనుకనే శేషసాయి గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఈ గోవిందనామాల అర్థాలున్న ఈ వీడియోని ప్రతి శనివారం శ్రవణా నక్షత్రం శ్రవణా నక్షత్రం కూడుకున్నటువంటి శనివారం నాడైనా ఏకాదశి మహాపర్వదినాలు చాలా ఉన్నాయి. అటువంటి రోజుల్లో ముఖ్యంగా ఈ నామాలు వింటూ, అర్థాలను చదువుతూ నామాలు వింటూ స్వామికి ఇష్టమైనటువంటి పటిక బెల్లాన్ని నివేదనగా చేసి కర్పూర హారతి అన్న చాలా ప్రీతి. తులసి మాల సమర్పిస్తూ తులసి దళాలతో పూజిస్తూ కర్పూర హారతి కనుక ఇచ్చినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి సంతోషపడతారు, సంతృప్తి చెందుతారు. కనుక ఆ విధంగా చేసిన వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలగటంతో పాటు ఈ మనకున్నటువంటి సమస్యల్ని, బాధలు తొలగిపోయి సమస్తమైన భోగాలు, సుఖాలు, శాంతులు ఆయన కలగజేస్తారు. ఈ వీడియోని చూసిన వారంతా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని చూసిన వారంతా లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.